జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని నలభైవ శ్లోకాన్ని అర్ధపూర్వితంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. శ్లోకం: రామస్తు పునరాలక్ష్య నాగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకాన్ ప్రవివేశః. అంటే ఇక్కడ రాముడు భావించాడు. ఏమని భావించాడంటే, భరతునితో వచ్చిన అయోధ్యవాసులందరూ తన కుటీరాన్ని తెలుసుకున్నారు. తెలుసుకున్న అయోధ్యవాసులు మరలా మరలా స్వామి దర్శనానికి ఏకాగ్ర చిత్తంతో రావడానికి ప్రయత్నిస్తారు. ఇది ఆయన లక్ష్య సాధనకు కొంచెం ఆటంకం కలిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఆయన దండకారణ్యానికి ప్రవేశించడానికి నిర్ణయించుకున్నాడు అని దీని అర్థం వస్తుంది. ముందుగా నేను అర్థం చెప్తున్నాను. ఈ శ్లోకంలోని ప్రతి పదానికి అర్థం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దాని భావం ముందుగా మీకు చెప్పి తర్వాత ప్రతి పదానికి అర్థానికి అర్థాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. రామః తు కానీ రాముడు, పునః ఆక్ష్య గమనించి లేదా పరిశీలించి, నాగరస్య జనస్య చ నగరంలోని ప్రజలు అంటే అయోధ్యవాసులు, తత్ర ఆగమనం అంటే వారు తనను కలిసేందుకు రావడాన్ని, అయోధ్యవాసులు తనను కలిసేందుకు రావడాన్ని గమనించి, ఏకాగ్రహ అంటే ఏకాగ్రతతో రాదు, దృఢ నిశ్చయంతో దృఢ నిశ్చయంతో దండకాన్ ప్రవివేశ అక్కడ నుండి దండకారణ్యానికి ప్రవేశించాడు అని అర్థమొస్తుంది. ఇది ఈ శ్లోకం దాని అర్థం. జై శ్రీమన్నారాయణ.